Radha Manohar Das గారిని ఆశీర్వచనం ఇవ్వాల్సిందిగా కోరుచున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై శ్రీరామ్. ప్రియ హిందూ బంధువులరా, మీతో కొద్ది నిమిషాలు పూజ్య శ్రీ స్వామి వివేకానంద స్వామి వారి యొక్క అనుభూతులు, అలాగే ఈరోజు విశ్వ సౌభ్రాతృత్వ దినోత్సవంగా వరల్డ్ యూనివర్స్ బ్రదర్హుడ్ డే అంటే చాలా విషయాలు మనం మాట్లాడుతూ ఉండొచ్చు. అయితే మన వేదంలో, మన ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి వాక్యాల్లో ముఖ్యమైనటువంటి కృణవంతో విశ్వమార్యం అంటే ప్రపంచాన్ని ఎలా జయించాలి? జ్ఞానంతో జయించాలి. ఇది మనకు నేర్పబడింది. మరి ఇతరుల విషయాల్లో వాళ్ళు కత్తితోనే జయించాలనుకుని కోట్ల మందిని కోసేశారు, ఇంకా కోయడానికి సిద్ధంగా ఉన్నారు. మరి అంటే నాకు maybe you can understand Telugu little, maybe we'll explain you later. వాస్తవానికి అంటే మొన్న నేను ఆస్ట్రేలియా వెళ్ళినప్పుడు సిడ్నీలో ఈ స్వామినారాయణ బ్యాప్స్ అంటారు కదా, వారి ఆశ్రమానికి వెళ్ళాను. వారంతా వివరించారు. పద్దెనిమిది పద్దెనిమిది వందల సెంటర్లు ఉన్నాయి ప్రపంచవ్యాప్తంగా, వాళ్ళ దేవాలయాలు కావచ్చు, వాళ్ళ సెంటర్స్ కావచ్చు. అంటే విశ్వవ్యాప్తంగా వాళ్ళది చాలా పెద్దది, ఆర్గనైజ్డ్, వెల్ ఆర్గనైజ్డ్. అలా ఇస్కాన్ ఒక వెయ్యి సంస్థ, వెయ్యి బ్రాంచెస్ పైన ఉన్నాయి. అలాగే రామకృష్ణ మఠం, ఇక మన సంఘ్, విశ్వ హిందూ పరిషత్తు, చిన్మయ మిషన్, మాతా అమృతానందమయి. అయితే వాస్తవానికి కొంచెం అనాలిసిస్, పరిశీలన చేస్తే మనం ఇంకా చాలా పని చేయాలి అని అనిపిస్తుందా లేదా? ఎప్పుడు అనిపిస్తుంది? మనం వివే మనం వినాయకుణ్ణి తీసుకెళ్తుంటే రాళ్ళు పడ్డప్పుడల్లా, మన గుళ్ళో మన దైవాన్ని నమ్మనివాడు ఉద్యోగం చేస్తున్నప్పుడల్లా, మన పండక్కి మాత్రమే నిషేధాలు విధిస్తున్నప్పుడల్లా, ఎవడు పడితే వాడు జడ్జి ప్లేస్లో కూర్చొని అసలు బాణాసంజ పూర్తిగా నిషేధించాలి అన్నప్పుడల్లా, మన గుళ్ళో డబ్బులు పట్టుకుపోయి, ట్యాక్సులు డబ్బులు పట్టుకుపోయి ఈ దేశ నాశనానికి పనిచేసినటువంటి, కొన్ని పదాలు వాడకూడదు, ఆ బ్యాలెన్స్ వాళ్ళకి తీసుకెళ్ళి ఇచ్చినప్పుడల్లా మనకు పని చాలా మిగిలింది అనిపిస్తుందా లేదా? మనం చాలా చెయ్యాలి, చేస్తేనే ఉంటాం. ఇలా కూర్చోగలిగినా, ఇలా చెప్పగలిగినా, ఇలా వినగలిగినా మనం ఉంటే జరుగుతుంది. ఉండడం అంటే కేవలం ఉండడం కాదు సుమా, బలంగా దృఢంగా ఉంటేనే జరుగుతుంది. మీరంతా ప్రస్తుతాన్ని చూస్తున్నారేమో, కానీ ద్రష్టలైన వారు భవిష్యత్తును చూస్తూ ఉంటారు. అటువంటి ద్రష్టలలో స్వామి వివేకానంద అగ్రగణ్యుడు. వారు కేవలం అప్పుడేదో ఉన్నటువంటి పరిస్థితిని మాత్రమే చూడలేదు, భవిష్యత్ భారతాన్ని, భవిష్యత్ ప్రపంచాన్ని వారు దర్శించారు. వారి హృదయంలో ఎలా దర్శించగలిగారు? వారి హృదయం ఏమిటో కొంచెం చెప్తాను. Maybe you can stop me because it flows. ఒక చిన్న పిల్లవాడు ఏడుస్తూ ఇంటికి వచ్చాడు. అమ్మ అడిగింది, ఏం నాన్న అంటే, స్కూల్లో నువ్వేమవుతావని అడిగారు. ఒక లాయర్ అన్నాడు, ఒక డాక్టర్ అన్నాడు, ఒకడు ఇంజనీర్ అన్నాడు, ఒకడు సినిమా హీరో అన్నాడు, ఏవో చెప్పారు. నువ్వేం చెప్పావు తండ్రి అని. అమ్మ నేను గుర్ర బగ్గి తోలే డ్రైవర్ని అవుతానన్నానమ్మా, అందరూ నవ్వారమ్మా, అందుకే నాకు ఏడుపు వచ్చిందమ్మా అన్నాడు. మామూలు తల్లి అయితే, ఈ కాలం తల్లి అయితే ఆవిడ కూడా ఒకటి పీకుండేది. కానీ ఆవిడ కళ్ళు తుడిచి కాళ్ళు కడుక్కోమని దేవుడి గదిలోకి తీసుకెళ్ళి భగవద్గీత చూపించి, అవునన్న అందరికంటే పెద్ద డ్రైవరు, ఇదిగో ఇలా అవ్వాలి నాన్న, ఈయన కూడా గుర్రబండే నడిపాడు, ఈయన కూడా గుర్రబండే నడిపాడు, నువ్వు కూడా పెద్దయ్యాక ఇలాగే సమాజాన్ని లోకాన్ని నడుపు అని చెప్పి. ఆ పిల్లవాడే స్వామి వివేకానంద భవిష్యత్ కాలంలో. అంటే పిల్లల్ని మనం పాజిటివ్గా పెంచితే ఇలా వివేకాన్ని ఆనందాన్ని ఇచ్చేటువంటి గొప్ప శిఖరాలు మనకి వారు శరీరంతో జీవించి ఉండకపోయినా కూడా అలా మనకి ప్రేరణదాయకంగా నిలబడి ఉంటారు సరిగా పెంచితే. అలా పెంచకపోతే ఇప్పుడు మన సొసైటీలో వందల వేల వృద్ధాశ్రమాల మధ్యలో మనం బతుకుతున్నాం.
ఇది చాలా శోచనీయం. ఎందుకంటే ప్రపంచంలో మనం మాత్రమే చెబుతాం, ఇంకసలు ఏ మతంలోనూ ఏ విధానంలోనూ లేదు. మట్టిని అమ్మ అంటాం, నీళ్ళని అమ్మ అంటాం, అన్నం అన్నపూర్ణ, డబ్బులు లక్ష్మీదేవి, పుస్తకం సరస్వతి, నీళ్లు గంగమ్మ, ఆవు గోమాత, మట్టి భూమాత. ఇలా ప్రతి దాంట్లో అమ్మ అమ్మ అని చూసే మన జాతి నిర్వీర్యం కావడానికి వృద్ధాశ్రమాలు వచ్చినాయి. ఎప్పుడో ఒక ఏడు ఎనిమిది ఏళ్ల క్రితం ఎప్పుడో మేము ఒక పల్లెటూరు వెళ్ళాం, కృష్ణానది దాటి గుంటూరు. నేను మా లాయర్ శ్రీకృష్ణ గారు వాళ్ళ నాన్నగారు, ఏదో గుంటూరు జిల్లా పల్లెటూరు. ఆ ఇంట్లో రెండు ఎద్దులు అటు ఇటు ఉన్నాయి, మధ్యలో కుటుంబం ఉంది. ఫోటో ఏంటది దాని అర్థం అంటే ఆ ఎద్దులు కూడా ఆ కుటుంబంలో ఒక భాగంగా ఉన్నాయి. మరి ఇప్పుడు అమ్మా నాన్న కుటుంబంలో భాగం కావట్లేదు. నిన్న మొన్న వార్త వచ్చింది, అనకాపల్లిలో వాడెవడో ఆస్తి కోసం అమ్మని చంపేశాడని, జంగారెడ్డిగూడెంలో ఎవడో చంపేశాడని. ఎక్కడున్నాం మనం? వివేకం ఎక్కడుంది? వివేకమే లేకపోతే ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? అసలు మన అల్టిమేట్ ఏమిటి? ఆనందం కదా. ఆనందం రావాలంటే వివేకం ఉండాలి. ఆ వివేకం కలగాలంటే మనం చదవాల్సిన, ఇందాక చెప్పారు కదా భానుదాస్ గారు, ఆ చదవాల్సిన మనం చదవాలి, దాన్ని అభ్యాసం కూడా చేయాలి. స్వామి వివేకానంద వాక్కుల్లో చాలా మన జీవితంలో అప్లై చేయవలసినవే చెప్పారు. అందులో నేను ఇప్పుడు ముప్పై ఏళ్ల క్రితం విన్నది నా హృదయానికి పట్టింది ఏంటంటే, టన్నుల కొద్దీ ఉపన్యాసాల కన్నా ఔన్సు ఆచరణ మేలు. ఇది మనకి పట్టాలి. ఇంకా ఆయన వాక్యంలో ముఖ్యమైనటువంటిది, ఇనుప కండరాలు, ఉక్కు నరాలు, వజ్రదేహం కలిగినటువంటి యువకులు కావాలి. ఉన్నారా? నాలుగేళ్లకు నాలుగు కళ్ళు. నాలుగు కళ్ళు అంటే అర్థమైందిగా, స్పెట్స్. ఎప్పుడో ముప్పై ముప్పై ఐదేళ్ల క్రితం సినిమా వచ్చింది. సినిమా పేరు విప్లవ శంఖం. అందులో పాట ఏంటంటే, కొంతమంది కుర్ర వాళ్ళు పుట్టుకతో వృద్ధులు. ఇప్పుడు అంతమంది వృద్ధులే. వృద్ధులు ఏమన్నంటే కృద్ధులు. వృద్ధులు అంటే కోప కోపదారులు. Physical weak, mental weak, financial weak, social weak. Where you and go and rock. Don't talk about spiritual strongness. Correct? అందుకని మనం చాలా ఎదగాలి, చాలా ఎదగాలి. భవిష్యత్తు చాలా భయానకంగా ఉండబోతుంది, ఏమైనా జరగచ్చు. ఎందుకంటే మనం జనాభా తగ్గిపోయి ఉన్నాం, తగ్గుతూ ఉన్నాం.
మనం ప్రస్తుతానికే బాగున్నాము, మనం చాలా పని చేయాలి, మన జనాభా పెరగాలి, అది కూడా క్వాలిటీ కలిగినటువంటి జనాభా కలిగి ఉండాలి. స్వామి వివేకానంద చెప్పిన ముఖ్యమైన మరొక కోట్ ఏంటది? మీ మీరు భగవద్గీత చదవకపోయినా పర్వాలేదు, వాలీబాల్ ఆడండి అని. అంటే భగవద్గీతను వదిలేయమని కాదు, నువ్వు ఫిజికల్గా స్ట్రాంగ్గా లేకపోతే భగవద్గీత నీకేం ఎక్కుద్ది? అందుకని ఖచ్చితంగా రైస్ అవేక్. నేనే సరదాగా చెప్తుంటాను, ఏదో జనాలకు అర్థం కావాలని. Wake up, otherwise ready to pack up. నేను పొయిటిక్గా చెప్పిన, this is this truth, no, this the fact, no. Because our see we are discussing about divinity and unity, because we have clarity, we are talking about purity, but they are increasing only their enmity. అందువల్ల మనం చాలా పని చేయవలసిన ఆవశ్యకత ఉంది. ఈ సందర్భంలో ఒక్క ఒక్క చరణం మీతో పాటించాలనుకుంటున్నాను. తొంభై రెండులో ముప్పై మూడేళ్ల క్రితం ఇదే Vijayawadaలో ఈ సందుల్లోనే సైకిల్ వేసుకుని తిరుగుతూ నేను ఈ గీతు ఇక్కడ ఒక చోట శాఖలో, సాయం శాఖలో నేర్పించేవాడిని. కొంచెం మీరు పాడండి. ఆదిశంకరు నిశంకారావం, ఆదిశంకరు నిశంకారావం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం, అగస్త్యమౌని ధర్మ ప్రచారం, సమర్థరాములు పరమహంసలకు, సమర్థరాముడు పరమహంసలకు జన్మనిచ్చిన పుణ్యభూమిది, జన్మనిచ్చిన పుణ్యభూమిది, ప్రపంచ సభలో గర్జన చేసిన, ప్రపంచ సభలో గర్జన చేసిన భారతవాణి నాదనవోయ్, ఆ వివేకవాణి నాదనవోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్, మనదేనోయ్ భారతదేశం, భారతదేశం మనదేనోయ్.
దిక్కులన్నీయు పిక్కటిల్లగా, దిక్కులన్నీయు పిక్కటిల్లగా, భారత మాతకు జయ్యనవోయ్, భారత మాతకు జయ్యనవోయ్, భరత్ మాతాకి. మనంతా తెలుగు వాళ్ళం అయ్యుంటే సరిపోదు, తెలివైన వాళ్ళం కూడా అయ్యి ఉంటేనే బాగుంటుంది. అర్థమైందా? తెలుగు వాళ్ళం అయ్యాం పుట్టుక చేత, కానీ తెలివైన వాళ్ళం అవ్వాలి జ్ఞానం చేత, వివేకం చేత, పరిశీలన చేత, పరిశోధన చేత. ఇవేమీ చెయ్యకపోతే నశించిపోతాం. అలా నశించిపోకుండా ఉండడం కోసమే, మన ఉద్ధరించడం కోసమే ఒక్కొక్క కాలంలో భగవంతులో భగవద్భక్తులో వచ్చి మన్ని నిద్ర లేపుతూ ఉంటారు. అందరూ లేవరు, కొంతమందే దీన్ని గ్రహిస్తారు. గ్రహించిన వారు వారి ఇంద్రియాలను నిగ్రహిస్తారు, అర్థం కాని వారు ఆగ్రహిస్తారు. కానీ పెద్దవాళ్ళు ఎప్పుడు మన అనుగ్రహిస్తారు. అటువంటి అనుగ్రహం మన పైన ఉంది కాబట్టి, ప్రపంచం అంతా జయించవలసిన బాధ్యత మనకుంది కాబట్టి, ప్రపంచం అంతా బాగుండాలని కోరుకునేటువంటి ఏకైక ధర్మం మనమే, మనం మాత్రమే కాబట్టి. ఎలా మనం మాత్రమే అని చెప్పడానికి కారణం ఏంటి? సర్వే జన ఇదొక యూనివర్సల్, అవునా? అలాగే కృణంతో విశ్వమార్యం ఇదొక యూనివర్సల్ వర్డ్. అలాగే ఇంకేం చెప్పారు? ఏకం సత్విప్ర బహుదా వదంతి అంటే దైవాన్ని చేరడానికి చాలా మార్గాలు ఉన్నాయి. సంఘలో మనం అంతా పాడుకున్నాం కదా ఒక మూడు శ్లోకాలు ఏకతామంత్రం. యం వైదికామంత్రదుష పురాణ ఇంద్రం యమం మాతరిశ్వానమాహు వేదాంతినో అనిర్వచనీయమేకం యం బ్రహ్మ శబ్దేన వినిర్దిశంతి శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి బుద్ధాస్తదార్హన్నితి బౌద్ధ జైన సత్శ్రీ అకాలేతి చ సిక్కసంత శాస్త్రేతి కేచిత్ కచచిత్ కుమారా స్వామీతి మాతేతి పితేతి భక్త్యా యం ప్రార్థయంతే జగతి సితారం స ఏవ ఏకా ప్రభురద్వితీయ.
దీని అర్థం తెలుసుకునే ప్రయత్నం చేయండి. ప్రపంచానికి, ఈ జగత్తుకి భగవంతుడనే ఒక శక్తి ఉంది అనేటువంటిది నిర్వివాదం. కానీ ఆ శక్తిని తెలుసుకునే ప్రయత్నం చెయ్యక, ఒకవేళ చేసిన వాళ్ళల్లో మూర్ఖులు ఎక్కువమై ఉండడం వలన ఇప్పుడు లండన్లో లక్ష మంది నిన్న మొన్న పెద్ద గ్యాదరింగ్ అయ్యి వాళ్ళు చాలా పెద్ద పెద్ద పదాలు వాడుతూ వాళ్ళ దేశాన్ని రక్షించుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు ప్రపంచం బాగుండాలి అంటే ఎందుకని భగవంతుడు ఎక్కడే అవతారాలు ఎత్తాడు? అది పెద్ద ప్రశ్న. చాలామంది స్వామీజీలను అడిగారు, మా స్వామీజీని కూడా అడిగారు, ప్రభుపాదులు వారిని, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్యని, స్వామి వివేకానందని అడిగారు, why Lord has taking only incarnations India only, why not other parts of the world? He answered, yes, the world is one family, but India is puja gadi, worship worshipable room. అలా ప్రపంచానికి పూజా గది భారతదేశం. కాబట్టి ఈ గదిని మనం కాపాడుకుంటే మనం మదిని కాపాడుకున్న వాళ్ళం అవుతాం. ప్రపంచంలో శాంతిని, సౌఖ్యాన్ని, ఇప్పుడు ఏదైతే అక్కడ పదం మనం వాడుతున్నామో బ్రదర్హుడ్, ఇది కేవలం సాధ్యం సనాతన ధర్మం ద్వారా మాత్రమే. ఎందుకంటే వాళ్ళలో వాళ్ళకే పడదు. ఇక్కడ మనం ఇప్పుడు పాడుకున్నటువంటి సంస్కృత శ్లోకాలు ఏదైతే ఉన్నాయో దాంట్లో శైవాయమీశం శివ ఇత్యవోచన్ యం వైష్ణవా విష్ణురితి స్తువంతి. దీంట్లో ఏమిటి దీని అర్థం? నిండు శైవులు శివుడని, వైష్ణవులు విష్ణువని, బౌద్ధులు బుద్ధుడని, సిక్కులు అర్హనని, ఒక్కొక్కరు సత్శ్రీయకాలని, జైనులు అర్హనని, ఒక్కొక్కరు ఒక్కో రకంగా పిలుస్తారు. ఎవరెన్ని విధములుగా పిలిచినా అద్వితీయ పరమాత్మ నీవే జగదీశ్వర. ఎంత విశాల బుద్ధి, ఎంత విశాల దృక్పథం ఉంటే ఇలాంటి మాటలు వస్తాయి, ఇలాంటి ఆలోచనలు వస్తాయి. కాబట్టి ప్రపంచంలో ఆనందము, సౌఖ్యము, ప్రశాంతత ఉండాలి అంటే ఇదొక్కటే మార్గం. కాబట్టి ఈ దేశం, ఈ పూజా గదిని కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంది. అందుకని మీ అందరికీ కూడా అభ్యర్థన ఏమిటంటే, ఎక్కడ కొంటున్నాం, ఎక్కడ తింటున్నాం, ఎవరికి అమ్ముతున్నాం, ఎవరిని నమ్ముతున్నాం, ఇది కొంచెం పరిశీలించండి. ఈ పరిశీలనతో మాత్రమే మనం వచ్చే తరాన్ని కాపాడుకోగలం. అందుకని స్వామి వివేకానంద యొక్క బోధనలు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి అని ఎప్పుడు చెప్పినట్లుగానే బలమే జీవనము. సో మనం ఇప్పుడు బలంగా ఉన్నామా, బలహీనంగా ఉన్నామా అని అనుకుంటున్నాం, అంతే. ఏమీ లేవు, ఏమీ లేవు. మనం చాలా బలంగా ఉండాలి. ఎవరో ఒకరు ఉన్నారు పైన, ఆయన చూసుకుంటాడు, ఓ దేకేంగా ఏం లేదు.
హమేషా ఓ నై రహేగా అని వాళ్ళు మైకులో అరుస్తున్నారు. అర్థమైందా? మన దేశంలో గంగా, యమున, గోదావరి, కృష్ణ ప్రవహించే ఈ దేశంలో హిందువుల రక్తం పారుతున్నంత కాలం మనం బలంగా ఉన్నట్లు కాదు. అందుకని మీరంతా ఆరు బలాలు కలిగి ఉంటేనే స్వామి వివేకానంద ఆశయాలు మనం నెరవేర్చగలం. ఆ ఆరు బలాలు ఈ మన నో ఈ యొక్క శత జయంతి సంవత్సరం రాష్ట్రీయ స్వయం సేవక సంఘం జరుపుకుంటున్నటువంటి ఈ శుభ సందర్భంలో మనం ఈ ఆరు బలాల్లో హిందువుల్లో పెంచడానికి ఒక ప్రయత్నం చేద్దాం. అది ఒక సంకల్పంగా తీసుకుందాం. అందరం పిడికిలు బిగించి ఒకసారి చెప్పండి. శారీరక, మానసిక, ఆర్థిక, ఆధ్యాత్మిక, సామాజిక, రాజకీయ ఈ ఆరు బలములు సదా సర్వదా పొందుటకై ఒక హిందువుగా ప్రయత్నించదను. భారత్ మాతాకి జై. శ్రీరామ్, జై శ్రీరామ్. చాలా ధన్యవాదాలు, చాలా సంతోషం అండి. స్వామి వివేకానందకి, శ్రీ రామకృష్ణ పరమహంసకి, భారత్ మాతాకి జై. శ్రీరామ్. ధన్యవాదాలు జీ, ధన్యవాదాలు.
అద్భుతం సార్, ఉర్రూతలూగించారు.
<laughs> సమయ భయం. Maybe little you understood.
ప్రాసతో కొడితే పరిగెత్తిపోతారు స్వామి వాళ్ళందరూ. ఎందుకు మనం అంత భయపడాల్సిన అవసరం ఏముంది?